Hi అండి, నేను మీ Sandhyarani. Welcome back to our channel Aaha Mana Vantalu. ఫైబర్తో పాటు omega three fatty acids, vitamins, low glycemic index ఉండటం వలన షుగర్ లెవెల్స్ కూడా పెరగకుండా ఉంటాయి. తేగలను కాల్చి కానీ ఉడికించి కానీ తినడానికి ఇష్టపడని వాళ్ళ కోసం ఇలా గారెలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ముందు వీడియోలో స్వీట్ ఇష్టపడే వాళ్ళ కోసం హల్వా చేశాం కదా, ఇప్పుడు హాట్ ఇష్టపడే వాళ్ళ కోసం ఈ తేగల గారెలు. పైన కొంచెం క్రిస్పీగా, లోపల కొద్దిగా సాఫ్ట్గా ఉండే ఈ తేగల గారెలని టేస్టీగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ పచ్చి తేగల పైన ఉన్న పొట్టు మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఈ తేగలన్నింటినీ నీళ్ళల్లో ఒక టూ టైమ్స్ బాగా కడిగినట్లయితే మట్టి ఏమన్నా ఉంటే పోతుంది. ఇప్పుడు ఈ ఒక్కొక్క తీగని నిలువుకి చీల్చినట్లయితే మధ్యలో స్టిక్ లాగా సన్నగా వస్తుంది, దాన్ని తీసేసేయాలి. నిలువుగా రెండు భాగాలుగా చీల్చి పెట్టుకున్న తీగలని అడ్డంగా రెండు మూడు ముక్కలుగా తుంచుతూ వీలైనంత వరకు నారను తీసేయాలి. ఇప్పుడు వాటిని అన్నింటినీ కుక్కర్లో వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసి మునిగే వరకు నీళ్లను పోసుకొని ఒక నాలుగైదు స్టీమ్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అప్పుడు చక్కగా మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న తేగలని మిక్సీ జార్లోకి వేసి కొద్దిగా ఉప్పును కూడా వేసి కొంచెం మునిగే వరకు నీళ్లను పోసి నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి ఒక సగం కప్పు శనగపిండిని కూడా వేసి నాలుగైదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కారం, ధనియాల పొడి కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీలో నున్నగా గ్రైండ్ చేసుకోవాలి మొత్తం కలిసేటట్లు. శనగపిండి కూడా వేసి గ్రైండ్ చేయటం వలన గట్టి ముద్దలాగా వస్తుంది. చూడండి, అలాగ ఉండాలన్నమాట. ఇక అందులోకి ఒక రెండు ఆనియన్స్ని కట్ చేసి మళ్ళీ వాటితో పాటు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును కూడా సన్నగా కట్ చేసుకుని కలుపుకోవాలి. పిండి ముద్ద గట్టిగా ఇలా ఉండాలన్నమాట. చేతిలోకి తీసుకుని పలుచగా ఒత్తితే ఇలా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బియ్యం పిండి కూడా వేసుకుని, అంటే ఒక పావు కప్పు వరకు బియ్యం పిండిని కూడా వేసుకుని బాగా కలుపుకున్నట్లయితే ఆయిల్ పీల్చుకోకుండా గారెలు చక్కగా వస్తాయన్నమాట. పిండి మామూలుగా గారెల పిండి కంటే ఇంకొంచెం గట్టిగా ఉండాలి. కొద్దిగా పిండిని బాండీలో ఆయిల్లోకి వేసి నూనె కాగిందేమో చూసుకుని మనకి కావాల్సిన సైజులో పిండి ముద్దను తీసుకుని కొంచెం ప్రెస్ చేసి మధ్యలో కొద్దిగా హోల్ పెట్టుకొని వేసుకున్నట్లయితే నీట్గా లోపల నుంచి కూడా బాగా వేగుతాయి అన్నమాట. ఇలా బాండీలో పట్టినన్ని గారెలను వేసుకుని రెండు వైపులా ఎర్రగా వేయించుకొని ప్లేట్లోకి తీసుకోవటమే. తేగల పిండి కొంచెం గట్టిగానే ఉండాలి. పలసగా కలుపుకున్నట్లయితే ఆయిల్లో వేసినప్పుడు విడిపోయినట్లుగా అవ్వచ్చు.
పిండి పలుచగా అనిపిస్తే కొంచెం బియ్యం పిండి కానీ శనగపిండి కానీ వేసి కలుపుకుంటే సరిపోతుంది. తీగల పిండిలో జిగురు ఎక్కువగా ఉండదు, అందుకే చేత్తోనే ఈజీగా చేసుకోవచ్చు, అంటుకుపోకుండా ఉంటాయి అన్నమాట. బటర్ పేపర్ కానీ ఆయిల్ పేపర్ కానీ అవసరం ఉండదు. పిండి మొత్తాన్ని ఇలాగే గారెల్లాగా వేసుకొని గ్రీన్ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ టమాటో సాస్తో కానీ సర్వ్ చేసుకోవటమే. పిండిలో స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి అలాగే తింటే కూడా చాలా బాగుంటాయి. మన టేస్టీ తేగల గారెలు రెడీ అండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.